హాయ్ హలో అందరికీ నమస్తే గైస్, నేను మీ Madhu Undadi. Welcome back to Madhu Undadi vlogs. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ ప్రతి ఒక్కరికి అయితే thank you. So ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామంటే సిద్దిపేట డిస్టిక్ తోర్నాల గ్రామంలో మనం అవుతున్నాం. మనం ప్రస్తుతం చూసిన డైరీ ఫామ్ షెడ్ చూడండి, ఒక మహిళా రైతు అన్నమాట. ఈ రైతు పేరేసరికి అయితే రేణుక. సో ఈ డైరీ ఫామ్ రంగంలో ఎన్ని పశువులు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి, అదే విధంగా ఈ డైరీ ఫామ్ రంగంలోకి వీళ్ళకి ఎందుకు రావాలనిపించింది, ఈ డైరీ ఫామ్ రంగం పైన రోజుకు ఎన్ని లీటర్ల పాల ఉత్పత్తి అవుతుంది, అదే విధంగా నెలకు ఎంత ఆదాయం మిగులుతుంది, ఈ పశువులకు ఇచ్చే ఫీడింగ్ ఎలాంటిది అని చెప్పేసి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఆ రైతునైతే అడిగి తెలుసుకుందాం. అదే విధంగా కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా ఎలాంటి సూచనలు ఇస్తారని చెప్పేసి కూడా ఈ రైతునైతే అడిగి నేను తెలుసుకుంటాను అనమాట. మనం ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. Let get started. నమస్తే అక్క. సో అక్క పేరు అయితే రేణుక అన్నమాట. అక్క గురించి అయితే మనం అయితే అక్క మాటల్లో తెలుసుకుందాం. ఈ డైరీ ఫామ్ రంగంలోకి ఎందుకు రావాలనిపించింది, ఎన్నో రకరకాల వ్యాపారాలు ఉండగా ఈ డైరీ ఫామ్ రంగంలోకి ఈ డైరీ ఫామ్ రంగం ఎంచుకొని ఎందుకు రావాలనిపించింది చెప్పి అక్క మాటల్లో మనం అయితే తెలుసుకుందాం. ఓకే అక్క, ఈ మీరు పేరు, మీ విలేజ్ ఏంటని ఒకసారి అయితే మన ఆడియన్స్ కూడా చెప్పండి.
నా పేరు గడ్డం రేణుక, మాది తోర్నాల గ్రామం, సిద్దిపేట డిస్టిక్. మేము పది సంవత్సరాల నుంచి డైరీ మెయింటైన్ చేస్తున్నాం. మాకు పది పశువులు ఉండే. కెనాల్ కెనాల్ కాలువకు ల్యాండ్ పోయింది.
ఓకే, కాలువ అనేది
మాకు ఒక ఎకరం ల్యాండ్ పోయిన పోయిన సందర్భంలో మేము షెడ్ తీసేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మేము ఈ డైరీ ఫామ్ రంగంలోకి దిగడం జరిగింది.
ఓకే అక్క, ఈ డైరీ ఫామ్ రంగంలోకి అంటే మీరు దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ డైరీ ఫామ్ రంగంలోకి వచ్చి కూడా?
పది సంవత్సరాలు అవుతుంది.
పది సంవత్సరాల అనుభవం ఉందా మీ డైరీ ఫామ్ రంగంలో? సో ఫస్ట్ డైరీ ఫామ్ రంగం అనేది ఇక్కడనే అంటే ఇక్కడనే స్టార్ట్ చేసారా షెడ్, ఇంకో దగ్గర పెట్టారా?
కెనాల్ పోయింది అక్కడ ఆ ప్లేస్లో
ఓకే, అంటే ఇప్పుడు ఇది కొత్త నిర్మించుకున్న డైరీ ఫామ్ షెడ్?
కొత్త నిర్మించుకున్నాం.
ఓకే, అక్కడ ఎన్ని పశువులతో స్టార్ట్ చేసారు అక్క స్టార్టింగ్ లో?
అక్కడ ఫస్ట్ ఒక ఆవుతోటి స్టార్ట్ చేసినాం. తర్వాత ఇంకొక ఆవు తీసుకున్నాం. తర్వాత రెండు బర్రెలు, నాలుగు ఉండే. పూటకు రెండు పూటకు పది లీటర్ల చొప్పున మేము హెరిటేజ్ కంపెనీకి పంపినాం సిద్దిపేటకు.
ఓకే, అప్పుడు పూటకు ఎన్ని లీటర్ల పాలు వచ్చింది?
పూటకు పది రెండు ఇచ్చి.
ఆహా, రెండు లీటర్. అంటే మొత్తం టోటల్గా మీరు ఆవులే చదువురా, గేదెలు కూడా అప్పుడు పెంచారు ఏమన్నా?
అప్పుడు గేదెలు పెంచినాం కానీ ఆవులే ఇచ్చినాయి పాలు.
ఓకే ఓకే అక్క, ప్రస్తుతం మీ డైరీ ఫామ్ షెడ్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అక్క?
ఇది స్టార్ట్ చేసి ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్ అవుతుందా? సో ఈ డైరీ ఫామ్ షెడ్లో ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి?
ఈ షెడ్లో మనకి ఇప్పుడు ప్రస్తుతం మూడు గేదెలు ఉన్నాయి, ఒక దున్నపోతుంది, దాన్ని అమ్మేసినాం మొన్న.
ఓకే ఓకే, ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని టోటల్ ఎన్ని ఎన్ని పశువులు ఉన్నాయి మొత్తం కలిసి?
అవి కూడా చెప్పాలా? టోటల్గా ఆరు ఉన్నాయి.
ఆరు పశువులు ఉన్నాయి. ఇందులో పాలు ఇచ్చేటి ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
పాలు ఇచ్చేటివి రెండు ఉన్నాయి.
రెండు పాలు. అంటే ఈ రెండు పశువులు కలిసి ఇప్పుడు రెండు గేదెలే కదా అవి అయితే, రెండు గేదెలకు దాదాపు రోజుకి ఎన్ని లీటర్ల పాలు ఉత్పత్తి అవుతుంది?
రోజుకు ఐదు లీటర్లు పూటకు.
రోజు ఐదు లీటర్లు.
సో అది లోకల్గా మార్కెటింగ్ మీరు ఇక్కడనే సేల్ చేసుకుంటారా, లేదంటే కంపెనీలకు నార్మల్గా ఊళ్ళల్లో పాల కేంద్రాలు ఉంటాయి కదా వాటికి పాల కేంద్రాలు పోసుకుంటారా?
పాల పాల కేంద్రంలో
ఓకే, దాదాపు మీకు నెలకు ఎంత ఆదాయం వస్తుంది ఈ పాల నుంచి?
నెలకు రెండు గేదెలకు పది పన్నెండు వేల ఆదాయం వస్తుంది.
పది పన్నెండు వేల ఆదాయం వస్తుందా? సో ఈ పశువులకు మీరు ఇచ్చే ఫీడింగ్ ఎట్లుంటుంది? అంటే దాన కానీ అవన్నీ ఎట్లా ఇస్తారు ఉంటారు?
పొద్దున వస్తాం, పాలు పిండుతాం. పాలు పిండిన తర్వాత పత్తి పిండి, తవుడు, కాల్షియం, గోమిల్క్ టాబ్లెట్స్ అవసరం ఉంటే అవి కలుపుకొని పెడతాం. పెట్టి పాలు పిండుకొని ఇంటికి పోయి వచ్చిన తర్వాత మళ్ళీ నైన్కి వస్తాం. నైన్కి వచ్చి మళ్ళీ వాటిని కడుగుతాం. కడిగి మళ్ళీ గడ్డి కోసి దాన పెట్టి నీడకు కట్టేసి వెళ్తాం. మళ్ళీ సాయంత్రం వస్తాం. సాయంత్రం వచ్చి మళ్ళీ కడుగుతాం. మళ్ళీ కడిగి గడ్డి ఇట్లా కోసుకొని పాలు పిండుకొని వెళ్తాం.
ఓకే, డైరీ ఫామ్ రంగం మీరు ఒక్కరే మెయింటైన్ చేస్తున్నారా, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సపోర్ట్ ఉందా దీనికి?
ఒకప్పుడు మా సారు ఉండే, ఇప్పుడు లేడు. అయితే మా పిల్లలు బీటెక్ చేస్తుండ్రు ఇప్పుడు.
ఓకే.
వాళ్ళ స్కూల్ ఫీజుల కోసం ఇటు వ్యవసాయం చేసుకుంటూ ఇటు షెడ్ మెయింటైన్ చేస్తున్నాం.
సో ఈ డైరీ ఫామ్ షెడ్ని మీరు ఇంకా డెవలప్ చేయాలనే ఉద్దేశం ఏమన్నా ఉందా?
డెవలప్ చేయాలని ఉద్దేశం ఉంది కానీ ఆర్థికంగా షెడ్ నిర్మిద్దామని కూలింగ్ రేకులు గిట్ల వేద్దాం అనుకున్నాం.
ఓకే
అయితే వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ అయితే అని అన్నారు.
ఓకే, పైన షెడ్ పైన రేకులు కానీ వేసుకుంటే వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ అయితే అని చెప్పారు.
అయితే ఇప్పుడు ఉన్నంతలా చేద్దామని ఇట్లా టెంపరరీగా ఇట్లా నిర్మించడం జరిగింది.
ఓకే, ఇప్పుడు పైన మొత్తం అది కట్టెల ద్వారా నిర్మించుకోరు కదా. సో ఇట్లా ఇప్పుడు వానకు వచ్చినప్పుడు ఏమైనా వర్షం ఇట్లా నీరు ఇట్లా కింద పడతా ఉంటుందా?
కట్టె అంటే అవి కట్టెలు దగ్గర దగ్గర ఉన్నాయి కదా, తెలంగాణ చీరలు పిన్స్ కొట్టినాం. కొట్టి దానిపైన నుంచి పరద వేసి పిన్స్ కొట్టినాం. అప్పుడు ఏం ఇబ్బంది ఉండదు వర్షాకాలం.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ ప్రస్తుతం మీరు అంటే తక్కువ బడ్జెట్లో పోల్స్కి పైన కట్టెలు కానీ కాదు ఎంత అయినాయి అక్క ఖర్చు మీకు?
పోల్స్ పాతయే, కట్టెలకు పరదకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ అయినాయి.
యాభై వేల దాకా ఖర్చు పెట్టారు ఈ డైరీ ఫామ్ షెడ్కి?
యాభై కాదు పదిహేను యా అవేమో ఇటేస్తే అంత అవుతాయి, పదిహేను వేలు అయినాయి.
పదిహేను వేలు దాకా, పదిహేను వేలు ఖర్చు అయిందా మొత్తం? ఓకే ఓకే అక్క, ఈ డైరీ ఫామ్ రంగంలో మీరు యూజ్ చేసే ఎక్విప్మెంట్స్ ఏమున్నాయి ఇప్పుడు పశువులను పెంచడం కోసం కానీ ఏమన్నా చాప్ కట్టర్ లాంటివి యూజ్ చేస్తున్నారా?
చాప్ కట్టర్ లేదు, తీసుకోలే, తీసుకోవాలి ముందు ముందు.
తీసుకుంటారా? ఓకే అక్క, మన దగ్గర ఇప్పుడు ఒక పశువు ఎన్ని లీటర్ల పాలు ఇచ్చే పశువులు ఉన్నాయి అక్క మన దగ్గర?
మన దగ్గర అది పెద్ద బర్రె, అది ముర్రా జాతిది ఉంది. అది పూటకు నాలుగు లీటర్లు ఇస్తుంది.
ఓకే, పూటకు నాలుగు లీటర్లు అంటే రెండు పూటలు కలిసి ఎనిమిది లీటర్ల పాలు ఉత్పత్తి అయితే ఒక పశువు నుంచి అయితే మీకు వస్తుంది. ఇంకొక పశువు
ఇంకొక పశువు ఇది టూ అండ్ హాఫ్ ఇస్తుంది
టూ అండ్ హాఫ్ ఇస్తుంది అంటే పూటకా లేదంటే పూటకు?
పూటకు.
ఓకే అక్క, అదే విధంగా ఇప్పుడు పశువులకు అనారోగ్య సమస్యలు వస్తాయి అక్క, వాటిని మీరు ఎట్లా ఎదుర్కొంటారు? వాటికి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఎట్లా ట్రీట్మెంట్ చేపిస్తారు అని చెప్పేసి కూడా ఒకసారి మన ఐడియా.
ఇప్పుడు అవి మేత మేయకపోయినా నీళ్ళు తాగడం తాగకపోయినా కానీ మాకు ఇంతకుముందు సత్తర్ డాక్టర్ ఉండే, అయితే ఆయనకు ఫోన్ చేస్తే ఆయన వచ్చి ట్రీట్మెంట్ ఇస్తుండే.
ఓకే
రెండు మూడు రోజులలో కవర్ అవుతుంది.
ఓకే, ఇప్పుడైతే మీరు అనారోగ్య సమస్యలు రాకుండా అంటే ఇప్పుడు ఇక్కడ షెడ్లు ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా? దోమలు కరవడం వల్ల కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా పశువులకు, పాములు అవి ఇలాంటివి
మేము నెలకొకసారి దోమల మందు స్ప్రే చేస్తాం.
ఇక్కడ.
పశువులకు స్ప్రే చేస్తే గోమారు కానీ అవి పేన్లు కానీ పిడుదులు కానీ అవి ఏం రావు.
పశు ఓకే. ఉమ్. ఉమ్.
పేన్లు, గోమాలు, దోమలు వస్తే వీటికి ఆరోగ్యానికి హానికరం జరుగుతుంది.
ఉమ్. ఓకే ఓకే అక్క. ఇప్పుడు ఈ ఎరువు పశువుల నుంచి వచ్చే ఎరువు ఉంటుంది కదా, మీరు అది బయట సేల్ చేస్తూ ఉంటారా లేదంటే మీరే మీ పొలాలలో వాడుకుంటూ ఉంటారా?
మేము మా పొలంలోనే వాడుకుంటాం.
పొలాలనే వాడుకుంటారా? సో దాదాపు మీరు ఒక రోజుకి డైరీ ఫామ్ పైన ఎంత ఖర్చు చేస్తారు, మీకు ఎంత మిగులుతుంది అక్క?
ఇక మేము ఒకసారి దానా తీసుకొస్తాం, హాఫ్ క్వింటల్ హాఫ్ క్వింటల్ మక్క పిండి, తవుడు, పత్తి పిండి, కాల్షియం బాటిల్ తీసుకొస్తాం.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక రెండు మూడు బిల్లుల దాకా వస్తుంది అది.
అంటే మీరు ఈ డైరీ ఫామ్ రంగంలోకి వచ్చే ముందు పశువులు ఎంపిక చేసుకునే ముందు వేరే డైరీ ఫామ్లో వాళ్ళతో సలహాలు ఏమైనా తీసుకొని డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలన్న డెవలప్ అవ్వాలన్న ఆలోచన ఇట్లా ఏమైనా ఉన్నాయా?
లేదు లేదు, నేను ఓన్గానే తీసుకున్నా.
ఓకే అక్క, ఓన్గానే చేసుకుంటారా?
ఓన్గానే.
నార్మల్గా ఇప్పుడు పశువులు మెయింటైన్ చేయడం కోసం అంటే కొంతమంది వీడియోలు కూడా చూస్తుంటారు, ఎట్లా మెయింటైన్ చేయాలి ఏంది తెలుసుకోవాలన్న ఆలోచన కూడా ఉంటాయి కదా, అట్లా కూడా మీరు ఏమన్నా చూసి పశువులను ఇంకా ఎంపిక చేసుకోవడం దానికి ఏమైనా సలహాలు తీసుకుంటారా?
అంటే వీడియోలు చూసినప్పుడు మనం కూడా డైరీ ఎలా మెయింటైన్ చేయాలని నా యొక్క కోరిక.
ఉమ్.
కానీ ఇక ఒక్కళ్ళమే అయినాం కాబట్టి ఇక చాలా పశువులు పెంచడం ఇబ్బంది.
ఓకే ఓకే అక్క. దాదాపు అయితే మీకు రోజుకైతే ఒక ఇప్పుడు రెండు లీటర్ ఇప్పుడు రెండు పశువులు కలిసి ఒక పన్నెండు లీటర్ల పాలు అయితే వస్తాయా సింపుల్గా?
పది లీటర్లు
పది లీటర్లు రోజు డైలీ. సో నెలకైతే మీరు ఆదాయం అయితే బాగానే సంపాదిస్తున్నారు. డైరీ ఫామ్ రంగం స్టార్ట్ చేసినాకైతే మీరు లాభాల బాటనే ఉన్నారంటారు.
లాభాలు బట్టి ఉన్నాం. అది మన మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. మనం మెయింటెనెన్స్ కేర్ఫుల్గా తీసుకోకపోతే నష్టపోతాం.
ఓకే అక్క, thank you అక్క. మీ విలువైన సమయాన్ని మాతో కేటాయించి మాకు మా ఆడియన్స్ అందరికీ క్లియర్గా మా మీ అనుభవాలు మాతో షేర్ చేసుకున్నందుకైతే thank you అక్క.
Thanks.
Okay guys, ఒక మహిళా రైతు తన పది సంవత్సరాల అనుభవాన్ని మనతో షేర్ చేసుకుంది, ఒక డైరీ ఫామ్ రంగంలో ఏ విధంగా సక్సెస్ఫుల్గా రన్ కావచ్చు అని చెప్పేసి అయితే. సో ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కింద సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి. Thanks for watching video guys.